కాకినాడజిల్లా జగ్గంపేట మండలం గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండల గణేష్ ఉత్సవ కమిటీలకు జగ్గంపేట CI Y.R.K. శ్రీనివాస్ సూచనలు. ఎవరు ఎటువంటి చలానాలు కట్టనవసరం లేదు. సింగిల్ విండో విధానం ద్వారా ఆన్లైన్లో అనుమతి పొందవచ్చు. 4 అడుగులు దాటిన విగ్రహ దగ్గర సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉండాలి. మండపాలు రోడ్ యూజర్స్కు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలి. 24x7 Ganesh మండపం వద్ద రాత్రి సమయాల్లో ముగ్గురు వాలంటీర్లు ఉండాలి. అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
గణేష్ నిమజ్జన గణేష్ నిర్వాహకులకు అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి శుభాకాంక్షలు. మన గణేష్ నిర్వాహకులందరికీ కొన్ని సూచనలు. మీరు పర్మిషన్ కోసం ఎటువంటి చలానా ఎవరికి కట్టవలసిన అవసరం లేదు. ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది మనకి. ఈ నిమజ్జనానికి సంబంధించి పర్మిషన్ల కోసం ఎటువంటి చలానాలు కట్టవలసిన అవసరం లేదు. అదేవిధంగా మీరు సర్కిల్ ఆఫీస్ కానీ, స్టేషన్ కానీ, డిఎస్పీ ఆఫీస్ కానీ వెళ్ళక్కర్లేకుండా ఆన్లైన్లోనే మీరు పర్మిషన్ పెట్టుకుంటే మేము వచ్చి విజిట్ చేసి వెంటనే పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా అందులో మీరు గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఒక కమిటీగా, ఒక ఐదుగురు కమిటీగా ఫార్మ్ అయ్యి వాళ్ళ పేర్లతో మీరు అప్లోడ్ చేస్తే వెంటనే మీకు ఆన్లైన్లో పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మీరు ముఖ్యంగా 4 అడుగులు దాటిన విగ్రహాలు ఉంటే కానీ ఖచ్చితంగా సీసీ కెమెరా పెట్టుకోవాలని, ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, ఎటువంటి డ్రౌనింగ్ నీట మునిగే ప్రమాదాలు కానీ జరగకుండా కమిటీ వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, 24x7 మండపం దగ్గర ఖచ్చితంగా కాపలాగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా పూర్తి భక్తి భావంతో ఎటువంటి జూద క్రీడలు కానీ, అశ్లీల నృత్య ప్రదర్శనలు కానీ, అశ్లీల పాటలు కానీ లేకుండా పూర్తి భక్తి భావంతో ఈ ఉత్సవాలను నిర్వహించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే కాలువలన్నీ కూడా ఇటీవల కురిసిన ఈ ఏలేరు కాలువ కానీ, లేదంటే కానీ మనకు ఉన్నటువంటి పుష్కర కాలువ, అలాగే పోలవరం కాలువ, ఈ కాలువలన్నీ కూడా పూర్తిగా నీటితో నిండి ఉన్నాయి. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పిల్లల్ని నీటిలో దిగడం నిమజ్జనానికి వద్దు. మీరందరూ కలిసి కొన్ని ప్రాంతాల్లో మీ సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఇవన్నిటిని బట్టి మీరు మేము కలిసి ఎక్కడ బాగుంటుందో చూసి ఎటువంటి ఈ నిమజ్జనం అప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేసుకుందాం. అందరూ సహకరించి ఎటువంటి రిమార్కు రాకుండా ఈ గణేష్ నిమజ్జనాలని పూర్తి భక్తిభావంతో నిర్వహించడానికి సహకరించాలని, ఎవరూ కూడా ఈ నిమజ్జనం రూట్ మాకు ఇవ్వాలి. అలాగే ఈ ఎంతమంది వస్తారు, ఏ రూట్లో వెళ్తారో మాకు ముందుగానే తెలియజేస్తే మేము ఆ విధంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే పంచాయతీలు లేదంటే కనుక అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులతో డిస్కస్ చేసి అక్కడ బ్యారికేడ్స్ ప్రయత్నం చేయడం కాదు, ఖచ్చితంగా చేస్తాం. మీరందరూ సహకరించి పూర్తి భక్తి భావంతో జరిగేలాగా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా చిన్న విగ్రహం పెద్ద విగ్రహం కాదు, ప్రతి మా మండపం వాళ్ళు కూడా పర్మిషన్ పెట్టుకోండి. ప్రభుత్వం సింగిల్ విండో విధానం పెట్టింది. గతంలో లాగా మీరు రావాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక జగ్గంపేట CI 9440796569 5229 కానీ, జగ్గంపేట ఎస్ఐ గారి 9440796569 కానీ, కిర్లంపూడి ఎస్ఐ గారు 9440904834 కానీ, గండేపల్లి ఎస్ఐ గారిది 9440904841 కానీ తెలియజేయండి. లేదు అడగండి. లేదంటే కనుక మీ గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా పోలీసుల సహకారం తీసుకోండి. మన మూడు మండలాల్లోని ఆల్రెడీ ఒక్కొక్క మండలం నుంచి 15 మంది ఆన్లైన్లో అప్లై చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పర్మిషన్ ఇవ్వటం జరిగింది. దయచేసి అందరూ కూడా ఈ ఫెసిలిటీని వాడుకోండి. ప్రభుత్వం మనందరికీ కూడా, మీ అందరికీ కూడా చాలా భారం తగ్గించింది. స్టేషన్కి రావటం, మళ్ళీ సర్కిల్ ఆఫీస్కి రావటం, డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళటం, ట్రెజరీకి వెళ్ళి చలానాలను కట్టడం ఏమీ లేదు. సింపుల్గా సింగిల్ విండో విధానం ఆన్లైన్లో అప్లై చేసుకుని పర్మిషన్ పొందండి. అదేవిధంగా భక్తి భావంతో జరిగేలాగా చూడండి. ఎటువంటి జోద క్రీడలకు, అశ్లీల నృత్య ప్రదర్శనలకి తావివ్వద్దు. ట్రాఫిక్ ప్రమాదాలకి, అలాగే విద్యుత్ ప్రమాదాలకి, అగ్ని ప్రమాదాలకి ఎటువంటి తావివ్వకుండా మనం మూడు మండలాల్లోని ఒక మంచి వాతావరణంలో మంచి పేరు వచ్చేలాగా మనం అందరం కూడా నిర్వహించుకుందాం.